పిల్లల ఫేవరెట్ స్నాక్.
మళ్ళీ చెప్పు మళ్ళీ.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ రెండు వీడియోల్లో ఆవకాయలకి ప్రిపరేషన్కి రెండు రకాల ఆవకాయలు, మామిడికాయ పొడికి, మాగాయ పచ్చడికి ప్రిపరేషన్ అన్నీ కూడా వీడియోలో చూపించాను కదండి. ఆ వీడియోస్కి కంటిన్యూషన్గానే మా పిల్లలు వస్తే వాళ్ళ సందడి, వాళ్ళు ఇష్టంగా తినే తిండి, వింత వింత తిండి అలవాట్లు అన్నీ ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూపిస్తాను. పాత వీడియోలు ఎవరన్నా చూడలేని వాళ్ళు ఉంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా చూడండి. ముందు రోజు మామిడికాయ పొడి కోసం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు సాల్టు పసుపు కలిపి నైట్ అంతా పక్కన పెట్టుకున్నాను కదండి. మర్నాడు పొద్దున్నే డాబా పైన రెండు పెద్ద పెద్ద కవర్లు శుభ్రంగా కడిగి, దానిపైన పెట్టే రాళ్ళు కూడా నీట్గా కడిగి అవన్నీ పరిచి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇలా పల్చగా ఎండంతా బాగా తగిలేలా దూరం దూరంగా సరి చేసుకుంటూ మామిడికాయ ముక్కలన్నీ కూడా ఎండబెట్టుకున్నాను. చూసారా, మాగాయ ముక్కల్లోనే మనం కొంచెం ఉప్పు వేయడం వల్ల అసలు ఊట ఏమీ ఎక్కువగా రాలేదండి, ముక్కల్లోనే ఉంటుంది పులుపు అంతా కూడాను. ముక్కలు కూడా తెల్లగా ఉండి తొందరగా ఎండటానికి బాగా హెల్ప్ చేస్తుంది కొద్దిగా సాల్ట్ వేస్తే. మామిడికాయ ముక్కలన్నీ రెండు కవర్ల మీద ఎండబెట్టేశాక ఇంకో కవరు ఎందుకు పరిచానంటే వడియాలు పెడదామని ఆ రోజు పొద్దున్నే లేచి సగ్గుబియ్యం వడియాల పిండి కాచానండి. ఈ వడియాలు వేయించుకు తినడానికి అనుకున్నారు కాదండి. ఈ వడియాల పిండి ఎందుకు కాచాను, ఎలా తింటామని తర్వాత చెప్తాను మీకు. మా ఇళ్లల్లో సగ్గుబియ్యం వడియాలన్నా సగ్గుబియ్యం వడియాల పిండి అన్నా ముసలోళ్ళ దగ్గర నుండి పిల్లల వరకు అందరికీ చాలా ఇష్టమండి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి ఆరు గ్లాసులు ఎసరు పెట్టుకొని, ఎసరు మరిగిన తర్వాత సగ్గుబియ్యం మంచి క్వాలిటీ తెచ్చుకొని అవి వాటితో చేసుకోవాలి. అవన్నీ వేసుకుని బాగా ఉడికించుకోవడమే. తర్వాత కొద్దిగా చల్లారాక ఉప్పు, పచ్చిమిరకాయలు, కారం వేసి వడియాలు పెట్టేసుకోవడమేనండి.
ఏంది
ఏమైంది?
నీరసం ఏదో అన్నా అంటే
నీరసంగా ఉందిరా, అందుకే వడియాల పిండి పెట్టుకొని తాగుతుంది.
నీరసం అన్నా ఏదో అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది ఇప్పుడు.
బాబాయ్ బ్రష్ చేసావా లేదా?
ఇప్పుడే లేచాను, బ్రష్ చేసి రానా?
రా వచ్చేస్తావా? బ్రష్ చేసి తీసుకెళ్దావా? తాగేసి
వచ్చేస్తాను.
ఊరికే నీకు సర్ప్రైజ్ ఇద్దామని. బాబాయ్ బాబాయ్. మా అమ్మాయి వాళ్ళ తమ్ముడిని పొద్దున్నే నిద్ర లేపేసి, అమ్మ కళ్ళు తిరుగుతున్నాయంట, మేడ మీద ఏదో పని చేసుకుంటుంది వెళ్ళి చూడు అని నిద్ర లేపేసి పంపించింది. వాడు మేడ మీదకి కంగారుగా వచ్చి అడిగాడు, అమ్మాయి ఏమైంది అని. వాడికి సర్ప్రైజ్ అవ్వడం కోసమని వాడికి ఎంతో ఇష్టమైన వడియాలు పెడుతున్నాను అనేసరికి వాడు మురిసిపోయి ముద్దులు పెట్టేస్తున్నాడు.
ఈ వడియాలు తినడానికి, వేయించుకు తినడానికి చాలా బాగుంటాయండి. కానీ మా ఇంట్లో వేయించుకోవడానికన్నా ముందే ఇలా వడియాల పిండిలాగా వేడి వేడిగా ఉండగానే ఇంట్లో అందరం కూడా తాగేస్తాము. ఎండాకాలం వేడి చేస్తే ఎవరైనా సగ్గుజావ తాగడం చూసే ఉంటారు కదండి చాలామంది. కానీ మా ఇళ్లల్లో ఈ వడియాల పిండిని వేడి వేడిగా కారం కారంగా చాలా బాగుంటుంది. దాన్నే ఆదివారం పూట లేకపోతే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాయంత్రం పూట బాగా ఇష్టంగా అప్పటికప్పుడు కాసేసుకుని తాగుతూ ఉంటాము. ఇంకా మా అబ్బాయికి అయితే చెప్పక్కర్లేదండి, ఈ వడియాల పిండి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఒక కేజీ సగ్గుబియ్యం వడియాలు వడియాల కోసం అని పెడితే కనుక అవి ఎండి డబ్బాలోకి వేసేసరికి అర కేజీ వడియాలు కూడా డబ్బాలో పడేవి కాదండి. అలా అటు వచ్చి ఇటు వచ్చి పచ్చి వడియాల పిండి, ఎండుతూ సగం సగం ఎండుతున్న వడియాలు ఇవన్నీ కూడా తింటూనే ఉండేవాడు. ఎండిపోయాక వడియాలు డబ్బాలు వేసేటప్పుడు కూడా బాగా తింటూనే ఉండేవాడు. అంత ఇష్టం అన్నమాట. అలా పొద్దునుంచి సాయంత్రం వరకు ఆ వడియాల చుట్టూరానే తిరుగుతూ ఉండేవాడు. మా ఇళ్ళలో తరచుగా పప్పులోకి, సాంబార్లోకి, చారులు, రసాల్లోకి వడియాలు ఎక్కువగా తింటూ ఉంటాం. అందుకోసం రకరకాల వడియాలన్నీ కూడా చాలా ఎక్కువగా పెట్టేదానండి. ఇప్పుడంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినట్లేదని పెద్దగా పెట్టట్లేదు. పిల్లలు చదువులకి హాస్టల్స్కి వెళ్ళిపోయాక పెట్టడం తగ్గించేశాను. ఈ సగ్గుబియ్యం వడియాలు పెట్టి అయితే రెండు సంవత్సరాల పైన అవుతుందేమో అండి. అందుకని చూడగానే చిన్నపిల్లోళ్ళలాగా బాగా హ్యాపీ అయిపోయాడు మా అబ్బాయి. అలా ఇప్పుడు ఉడకబెట్టిన అర కేజీ సగ్గుబియ్యం వడియాల పిండి కూడా పిల్లలు మేము ప్రత్యేకంగా ఇలా పచ్చి పచ్చిగా వడియాల పిండి తినడం కోసం ఉడకబెట్టామండి. ఇలా వడియాల పిండి తాగుతారు అని, తర్వాత ఎండాక తినడానికి కూడా చాలా బాగుంటాయి, అందుకోసం పెట్టాను. చూసారా, అటు ఇటు వచ్చి మా అబ్బాయి వడియాల పిండి ఎలా తినేస్తున్నాడో వాడికి తెలియకుండా వీడియో తీస్తున్నానని నవ్వుతున్నాడు. ఇక బేషన్లో పెట్టిన ఆవకాయ ఏమో బెల్లం ఆవకాయ అండి. బెల్లం ఆవకాయ బెల్లం కలిపాం కదా, పలుచగా ఉంటుంది. అది చిక్కబడడం కోసం నాలుగైదు రోజులు ఎండలో పెడతాము. ఇక తర్వాత పిల్లలకి టిఫిన్లు అవి పెట్టేశాక నేను రోజువారీలాగే షాప్ దగ్గరికి వెళ్ళిపోయానండి. నేను షాప్ దగ్గర నుంచి వెళ్ళొచ్చేసరికి జరుగుతున్న సీన్ ఇది. మా అబ్బాయి ఆ వడియాల కాగితం తెచ్చేసుకొని చక్కగా కూర్చొని అక్క తమ్ముళ్ళు ఇద్దరు కూడా చక్కగా తింటున్నారు. ఇక ఆ రోజంతా కూడానండి మా ఇంట్లో వడియాల పండగే. అవన్నీ అయిపోయే వరకు అలా అందరూ ఇంట్లో అటు వచ్చి ఇటు వచ్చి ఆ కవర్ని మొత్తం ఖాళీ చేసేసాము. ఇలా తినడం కోసమే పొద్దున ప్రత్యేకంగా వడియాలు పెట్టుకున్నాము. ఇలా సగం సగం ఎండుతూ ఉండగా వడియాలు తింటూ ఉంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి వింత వింత తిండి అలవాట్లు ఏమైనా మీ ఇళ్ళల్లో కూడా ఉన్నాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈరోజు ఆవకాయలు సెకండ్ డే. ఏంటండి ఈరోజు స్పెషల్? ఆవకాయలు తిన్నా మన ఒంటికి ఏమీ అవ్వకుండా చాలా హెల్తీగా ఉంటాము. అలాగా ఇది పెసరపిండి ఆవకాయ. పెసరపిండి అంటే పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని వేయించుకుని చేసుకునే ఆవకాయ. ఇది నువ్వుల పిండి ఆవకాయ. నువ్వులు వేయించుకుని ఇలా పొడి పెట్టుకోవాలి. అది ఆల్రెడీ వీడియోలో మీకు చూపించాను.
ఈ పెసరపిండి, నువ్వుల పిండి ఆవకాయలకు కూడా మామిడికాయ ముక్కలు గిన్నె కొలతలతో చూసుకుంటే ఒకటిన్నర నుంచి రెండు గిన్నెల వరకు ముక్కలు వేసుకోవాలండి. అప్పుడే ముక్కల్లోని ఊటంతా ఊరి పులుపు వచ్చి పచ్చడికి చాలా టేస్ట్ బాగుంటుంది. అలా రెండు ముక్కల గిన్నెలు కొలిచి ఒక బేషన్లో వేసుకున్నాక గానుగ నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి ముక్కలకి పట్టుకునేలాగా బాగా పట్టించాలి. తర్వాత ముక్కలు కొలుచుకున్న గిన్నెతోనే కారం, ఉప్పు, పెసరపిండి ఈ మూడు కలిపినవి ఒక గిన్నెతో అయ్యేలాగా కొలుచుకోవాలండి. కారం ఒకటి, ఉప్పు ఒకటి వేసుకుంటే రెండు గ్లాసులు పెసరపప్పు ముందుగానే వేయించుకొని మెత్తగా మిక్సీలో పొడి చేసుకుని చేసుకున్న పెసరపిండిని రెండు గ్లాసులు వేసుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడి చాలా కమ్మగా ఉండి చాలా బాగుంటుంది రుచిగా. ఇలా మూడు కలిపి ఒక గిన్నెతో కొలుచుకున్నాక ఈ మామిడికాయ ముక్కల్లోని వేసేసి ఇంకా కావాలంటే కొద్దిగా నూనె పోసుకుంటూ కొంచెం పసుపు కూడా వేసుకుని ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా పచ్చడిని కలుపుకోవాలి.
చాలామంది ఒకటి ఒకటి కూడా మూడు మూడు సమానం కలుపుకుంటారు. ఒకటి ఒకటిన్నర కానీ రెండు కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఉప్పు తక్కువ వేసుకోండి, ఇది దంచిన ఉప్పు కదా, అందువల్ల తక్కువ పడుతుంది, సమానంగా వేయకూడదు.
ఇలా ఉప్పు, కారం, పెసరపిండి మూడు రకాల పొడులన్నీ కూడా వేసుకొని మామిడికాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని శుభ్రంగా కడిగి ఎండబెట్టుకున్న జాడీలోని ఏమాత్రం అసలు తడి అనేది తగలకుండా జాగ్రత్తగా ఈ పచ్చడినంతా జాడీలో పెట్టేసుకోవాలండి. ఇది కూడా మూడు రోజులు తిరక్కలుపులు కలిపిన తర్వాత ఊరితే చాలా బాగుంటుంది అప్పుడు తింటే. ఈ పెసరపిండి ఆవకాయ, నువ్వుల పిండి ఆవకాయలు ఎక్కువగా నిల్వ ఉండవండి. బయట ఉంచుకొని తింటే కనుక ఒక నెల రోజులు మాత్రం ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే మూడు నాలుగు నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అలా మూడు నాలుగు నెలల లోపు ఈ సమ్మర్ వెళ్ళేలోపు ఈ పచ్చళ్ళు తింటే కొంచెం హెల్త్కి కూడా మంచిది. మామూలు ఆవకాయలు తినడం కన్నా ఇవి తింటే చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ నువ్వుల పిండి ఆవకాయ ఎలా కలుపుకోవాలో చూద్దాము. అది కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ఇందాక పెసరపిండి ఆవకాయ చూపించినట్లుగానే ఇవి కూడా ఒక ఒకటిన్నర గిన్నెతో ముక్కలు అయ్యాయి. కొంచెం ముక్కలు తక్కువ ఉన్నా పర్వాలేదు, ఇవి తొందరగానే నెల నెల పదిహేను రోజుల్లో అయిపోతాయి కాబట్టి పచ్చళ్ళు కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ముక్కలు తక్కువ వేసుకుంటే ఏంటంటే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది, అందుకని కొంచెం నూనె ఎక్కువగా వేసుకొని కలుపుకుంటే ఊట ఊరి బాగుంటుంది.
ఇది కూడా అలాగేనండి, ముక్కలకి నూనె అంతా పట్టేలాగా పట్టేసి ఈ మూడు కలుపుకున్నవి ఒక గిన్నెడు కొలుచుకొని ఇవి కూడా వేసుకుని కలుపుకోవాలి. నువ్వులు కూడా మాడిపోకుండా దోరగా వేయించుకొని మిక్సీ ఆడుకొని మెత్తని పిండిని వేసుకోవాలి. ఈ నువ్వుల పిండి ఆవకైతే చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. పెసరపిండి ఆవకాయ కన్నా నువ్వుల పిండి ఆవకాయ చాలా టేస్ట్ బాగుంటుంది. మనం ఆరోగ్యం పాడైపోకుండా పెద్దవాళ్ళు ఇదొక కొత్త రకమైన ఆవకాయలు కనిపెట్టారండి, చాలా బాగుంటాయి. ఒకసారి చేయలు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి.
ఈ ఆవకాయ పచ్చళ్ళ మీద డాక్టర్లకు కానీ మన జనంకి కానీ చాలా అపోహలు అనేవి చాలానే ఉన్నాయండి. ఒక్కొక్కళ్ళు తినచ్చు మంచివి అంటారు, ఒక్కొక్కళ్ళు మంచివి కాదు అంటారు. ఏదైనా సరే కొంచెం మితంగా తింటేనే ఆరోగ్యం అండి. ఇంకా బాగున్నాయి కదా అని అదే పనిగా అస్తమాను తింటూ ఉంటే అదే మన ఆరోగ్యానికి చాలా ప్రమాదం. ఎప్పుడైనా వారానికి ఒక్కసారి రెండుసార్లు మాత్రమే వేసుకుంటే కొంచెం ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. మేమైతే చాలా మటుకు ఒక పది సంవత్సరాల నుంచి అలాగే తింటున్నామండి. ఎప్పుడైనా వారానికి ఒక్కసారి, పదిహేను రోజులకు ఒకసారి అలా వేసుకొని తింటూ ఉంటాము.
అలా రోజు కొంచెం పొద్దున్నే చద్దన్నంలో ఆవకాయ కలుపుకొని తింటే చాలా మంచిగా ఉండేది ఇదివరకు. ఇప్పుడంటే రకరకాల డైట్లు వచ్చాయి కానీ ఇదివరకు చద్దన్నం కలుపుకొని తినేసి పొద్దున్నే పొలం పనులకి వెళ్ళిపోయేవారు.
అలా మనుషులకి కష్టం తగ్గిపోయాక తిండి కూడా ఏం తిన్నా అస్సలు పడట్లేదండి. అందువల్ల ఇదివరకు తిన్నట్టుగా మనం తినలేము, ఇదివరకు పెద్దోళ్ళు పని చేసినట్టుగా పని కూడా చేయలేము. ఇదివరకు పెద్దోళ్ళు తిన్నారు కదా బాగానే ఉన్నారు కదా అని చెప్పని పిల్లలు కొంతమంది వాదిస్తారు. వాళ్ళు చేసినట్టు పనులు మనం ఏం చేయగలుగుతున్నాం చెప్పండి. మనం అలా అంత కష్టపడి పనులు చేస్తే కనుక ఎంత తిన్నా ఎలాంటి రాళ్ళ తిండి తిన్నా అరిగిపోతాయి. మనం ఇలా వేళ్ళతో కదిపే పనులు, ఇలా నడిచి చేసే పనులు అన్నీ కొంచెం కొంచెం చేయడం వల్ల మనకి తినే తిండి కూడా వంట పట్టట్లేదు. అసలు చెమట పట్టే పనులు ఏం చేస్తున్నామండి, ఇరవై నాలుగు గంటలు కూడా ఫ్యాన్ కింద కూర్చోవడం, ఏసీల్లో పడుకోవడం ఇలాంటివే చేస్తున్నాము. ఇంకా మన తిండి ఎలా వంట పడుతుంది చెప్పండి, ఇలా పెద్దోళ్ళు తిన్న తిండి అయినా సరే. నేను పెట్టేవి ఇంత కొంచెం పచ్చళ్ళు అయినా సరే ఇవి కూడా నేను అసలు ఎక్కువ ఉంచుకోనండి. ఇవి అందరికీ పంచిపెట్టేస్తూ ఉంటాను. మెయిన్ మా అమ్మాయికి ఇద్దాము, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు కదా, అత్తగారు వాళ్ళకి ఇవ్వాలని చెప్పని కొంచెం పెట్టాను. ఏదో మేము అప్పుడప్పుడు తినచ్చు అని. మా అబ్బాయి జాబ్ వచ్చింది హాస్టల్కి వెళ్తున్నాడు అని చెప్పి అన్నాను కదా, అక్కడ కూడా వాడికి ఉపయోగకరంగా ఉంటుంది తినడానికి, అస్తమానం ఎప్పుడైనా ఫుడ్ బాగోపోతే తింటాడు అని అందుకోసం పెట్టాను మెయిన్. ఇంకా మా అక్కకి, మా అక్క పిల్లలకి వాళ్ళకు కూడా పంచిపెట్టేస్తూ ఉంటాను. పెట్టింది కొంచెమైనా నలుగురికి పెట్టుకునే తత్వం ఉంది. ఈ వీడియో అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, తిరకలుపులు ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ ఎలా పెట్టుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. వాటితో పాటు మా పిల్లలిద్దరూ కూడా వెళ్ళిపోయేటప్పుడు ప్యాకింగ్ అది ఎలా చేస్తాను, వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఎలా ఉంటుంది మా ఇల్లు అనేది, అవి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయండి.
వీడియోస్ పెట్టడం బాగా లేట్ అవుతుంది అనుకోకండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, మా నాన్నగారు ఆయన్ని చూసుకోవాలి, షాపు ఇల్లు అన్ని బాధ్యతలు ఉన్నాయి కదండి, అందుకని చేయలేకపోతున్నాను. అందుకని ఇంత లేట్ అవుతున్నాయి వీడియోలు. వీలైతే తొందరగా చేయడానికి ట్రై చేస్తానండి. అసలు నేను ఖాళీగా కూర్చోను.
అలా చక్కగా కలిపేసి పిల్లలందరినీ అలా కూర్చోపెట్టి అందరి చేతుల్లో మొదలుపెట్టి తినమనేవారు. ఆ టేస్ట్ ఇప్పుడు ఎప్పటికీ రాదు, అంత బాగుంటుంది టేస్ట్. ఆ రోజులన్నీ తలుచుకుంటే చాలా బాగుంటాయి.
ఇలా పచ్చళ్ళు ఎప్పుడు పెట్టినా సరే చిన్నప్పటి రోజులన్నీ కూడా గుర్తుకొస్తాయండి. చిన్నప్పుడు అమ్మ, అమ్మమ్మ, పిన్నులు అందరూ కలిపి పెట్టేవారు. ఆ రోజులన్నీ మర్చిపోలేము. పెళ్ళయ్యాకేమో అత్తమ్మలు, ఆడపడుచులు అందరూ కలిపి పెట్టుకునే వాళ్ళము. ఆ రోజులు కూడా చాలా బాగుండేవండి, అందరితో సందడిగా ఉండేవి.
నువ్వుల పిండి ఆవకాయ కలిపాం కదా లాస్ట్, కమ్మగా ఉండి చాలా బాగుంది. ఊరితే ఇంకా బాగుంటుంది. ఇలాంటి పచ్చళ్ళు తింటే అప్పుడప్పుడు పర్వాలేదు, కానీ ఎక్కువ తినకండి పచ్చళ్ళు.